మహావృక్షాలు పరిరక్షించుకోవాలి, పరిరక్షణ కోసం రాఖీ కట్టాలి అని VMRDA metropolitan commissioner KS Viswanathan పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం విశాఖపట్నంలోని దొండపర్తి రైల్వే గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న 138 సంవత్సరాల మహామర్రి వృక్షానికి గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ నేతృత్వంలో సెయింట్ జోసెఫ్ కళాశాల లిటిల్ ఏంజల్స్ విద్యార్థులతో రాఖీ కట్టి పూజించిన తర్వాత ఆయన మాట్లాడారు. ఈ మహావృక్షానికి రాఖీ కట్టడం ద్వారా పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అనే అంశాన్ని గుర్తు చేస్తున్నామన్నారు. ఈ విషయంలో బిష్ణోయి తెగ త్యాగాలను సుందర్లాల్ బహుగుణ సాగించిన ఉద్యమం, పిప్లాంత్రి గ్రామంలో ఆడపిల్ల పుడితే 111 మొక్కలు నాటి సాగిస్తున్న పండుగ కార్యక్రమం అందరికీ ఆదర్శప్రాయమన్నారు. వాటిని దృష్టిలోకి తీసుకుని 2000 సంవత్సరం నుంచి గ్రీన్ క్లైమేట్ టీం ఈ మహావృక్షాన్ని కాపాడి చెట్లకు పవిత్ర దారాలు కట్టి కాపాడడం మన సాంప్రదాయంగా నిర్వహించడం అభినందనీయమన్నారు.
లో వృక్షాబంధన్ సెలబ్రేట్ చేయడానికి ఇక్కడ గ్రీన్ క్లైమేట్ యాక్షన్ ఎన్జిఓ ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ ఇక్కడ జరిగింది. ఇక్కడ మనకి Saint Joseph's Junior College plus Little Angel School నుంచి పార్టిసిపేట్ చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్ సెలబ్రేషన్, ఎందుకంటే ఇక్కడ ఉన్న మర్రి చెట్టు నియర్లీ 150 ఇయర్స్ పైగా ఇక్కడ మనకి ఎప్పుడు రైల్వే లైన్ లే చేసినప్పుడు ఇక్కడ నాటిన ఒక మొక్క ఇంత పెద్ద చెట్టుగా ఇప్పుడు మారి అది 2000లో రోడ్ వైడనింగ్ లో అది తీయాలని ప్రయత్నించినప్పుడు ఇలాగే చాలా స్టూడెంట్స్ వచ్చి అది కంటిన్యూస్ గా ప్రొటెక్ట్ చేసి ఇది కాపాడగలిగారు. 25 ఇయర్స్ లేటర్ ప్రతి సంవత్సరం 2000 నుంచి ఇప్పుడు వరకు ప్రతి సంవత్సరం ఇది ఇక్కడ వచ్చి రాఖీ కడుతున్నారు. So it is something that we should be proud of and we should take forward. So మనకి ఇండియాలో చాలా ఇలాంటి లెగసీస్ లో ఉన్నాయి. మనకి బిష్నోయిస్ చేసిన త్యాగాలు ఉండొచ్చు, మనకి చిప్కో మూవ్మెంట్ ఉండొచ్చు. సో అలాగే మన విశాఖపట్నంలో ఈ ప్రొటెస్ట్ ఉండొచ్చు. So this is something that we will always take forward. And ఈ విశాఖపట్నంలో ఉన్న గ్రీన్ స్పేస్ ని కాపాడాలి. ఫ్యూచర్ లో అది ఎన్వైరన్మెంట్ ని మనం ప్రొటెక్ట్ చేయాలి. సో ఆ concept I hope all the students take forward and the city of Visakhapatnam continues to keep its green cover.
పేరు సాన్వి, నేను లిటిల్ ఏంజల్ స్కూల్ నుండి వచ్చాను. ఇవాళ డిఈఓ వారు ఇలాంటి ఒక మంచి శుభకార్యం జరిపించడం చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడు ఇక్కడ ఇలాంటి ఒక 150 ఇయర్స్ ఓల్డ్ చెట్టు ఉందని నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడికి వచ్చి చూసి వీళ్ళు ఇలా చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ రాఖీ కట్టి పూజ చేసి ఇవన్నీ చేయడం నాకు చాలా నచ్చింది. మన తమ్ముళ్ళకి వాళ్ళందరికీ ఎలాగైతే రాఖీలు కడతామో ఇలాగా చెట్లకు కూడా రాఖీలు కడతారు అని నాకు కూడా తెలిసింది. ఇది వింటుంటే నాకు చాలా ఆనందం వేసింది. ఇవాళ మనకి చెట్లు లేకపోయి ఉండుంటే మనకి ఊపిరి తీసుకునే స్థామత ఉండేది కాదు. మనం చెట్లు కాపాడడం వల్ల మన గ్లోబల్ వార్మింగ్ అన్ని తగ్గచ్చు. తర్వాత నేను అందరినీ ఇలాగ చెట్లన్నీ కాపాడాలని నేను కోరుకుంటున్నాను. నా జనరేషనే కాకుండా తరతరాలుగా వచ్చే జనరేషన్స్ కూడా ఇదే సేమ్ వర్డ్స్ ని ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. ఇలా చెట్లు కాపాడడం అన్నది నా దృష్టిలో అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. Thank you.